లక్షణపేట మున్సిపాలిటీ పరిధిలో బీజేపీ ఆధ్వర్యంలో తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా ఈరోజు లక్షణపేట ఉత్కూర్ చౌరస్తాలో జెండా ఎగిరేవేసే కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఏదైతే ఆగస్టు పదిహేనున దేశమంతా స్వాతంత్రం వచ్చిందని చెప్తారో అది నిజం కాదు స్వాతంత్రం వచ్చి దేశమంతా స్వాతంత్రం వచ్చింది అందులో భాగమైన తెలంగాణకు మాత్రం స్వాతంత్రం రాలేదు ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చిందని మనం అందరం అనుకుంటాం కాకపోతే తెలంగాణకు మాత్రం స్వాతంత్రం వచ్చిన రోజు సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆ స్వాతంత్రం రావడానికి పదకొండు నెలల సమయం పట్టింది పదకొండు నెలల సమయంలో ఈ యొక్క తెలంగాణలో నిజాం రజాకారులు నిరంకుశ పాలన కొనసాగిస్తున్న సమయం అది ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఎక్కడ కూడా ఇటువంటి పరిస్థితి లేదు ఎంత దారుణమైన పరిస్థితులు అంటే ఆనాటి కాలంలో తెలంగాణ ఆడపడుచులను లగ్నంగా బతుకమ్మలాటించిన పరిస్థితి అది తెలంగాణ తెలంగాణకు స్వాతంత్రం రావాలని ఎందరో అమరులు బలిదానాలు ఇచ్చిన సమయం అది ఎందరినో ఈ నిజాం రాజాకారులు చంపివేసిన సమయం అది అటువంటి సమయంలో ఆనాడు భారతదేశ హోంశాఖ మంత్రిగా ఉన్న సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి ఇక్కడ ఉన్న పరిస్థితులు తెలిసినాయి అటువంటి పరిస్థితులను సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆపరేషన్ పోలో నిర్వహించి ఇక్కడ ఉన్న నిజాం రాజకారులను తరిమి కొట్టిన సమయం అది అటువంటి నాలుగు రోజులు ఆపరేషన్ పోలో నిర్వహించి సెప్టెంబర్ పదిహేడు సమయాన నిజాంను లొంగిపమని అడితే నేను తెలంగాణను పాకిస్తాన్లో కలుపుతా కానీ తెలంగాణను భారతదేశంలో కలపా అని చెప్పి అన్నప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఒకటే చెప్తారు మీరు ఉంటే ఇక్కడ భారతదేశంలో ఉండాలి ఒక దేశంలో ఇంకొక దేశం ఉండడానికి వీల్లేదు ఈ దే ఈ తెలంగాణ భారతదేశంలో అంతర్భాగం దీన్ని పాకిస్తాన్లోకి అంతనే ఊహకోనని వారిని తరిమిగొట్టిన సమయం అది అటువంటి సమయంలో సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై మీద తెలంగాణకు స్వాతంత్రం వచ్చింది భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు లక్షణపేట ఉత్కూర్ సరస్థలో జెండా ఎగరవేసే కార్యక్రమం నిర్వహించడం జరిగింది భారత్ మద్దకి